రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
Book of John Gospel chapter fifteen nine to seventeen verses వరకు మనం చదువుకున్నాం. యోహాను శుభవార్తలో పదైదవ అధ్యాయంలో తొమ్మిది నుండి పదిహేడు వచనాలు. ఇక్కడ యోహాను అనగా యేసు ప్రభు రొమ్మున ఆనుకున్న శిష్యుడు, అతను మాట్లాడుతున్నటువంటి మాటలు తను కళ్ళకు కట్టినట్లుగా ఏది చూశాడో అది రాశాడు సువార్తలో. యేసు ప్రభువారు తన శిష్యులతో కలిసి ద్రాక్ష తోటలో పడి నడుచుకుంటూ వెళ్తున్నారు. సందర్భం అది. వాళ్ళు శిష్యులంతా కూడా కలిసి ఆ ద్రాక్ష తోటను చూసి, బా ఎంత కాపు, ఎంత బాగుంది, చాలా బాగున్నాయి అని మాట్లాడుతున్నప్పుడు ప్రభు అంటాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని అని మాట్లాడతాడు. అర్థమైందా? అంటే లోకంలో ఉన్న వాటిని చూసి అవే గొప్పవి అనుకుంటాం తప్పు. సృష్టి అంతా సృష్టికర్త లేనిదే ఏది జరగదు. Praise the lord. వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఎంత చక్కగా ఉన్నాయి ఈ ద్రాక్ష తోటలు, ఎంత చక్కగా ఉంది వైన్ గార్డెన్స్ అన్నట్లుగా ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగెలు మీరు అని చెప్పాడు. అంటే ప్రభువు కన్నా ఎవరు గొప్పవారు, ఏది గొప్పదనేది లేనే లేదు. ఓకే, అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ద్రాక్షవల్లి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా ట్రెండ్ మార్చి మాట్లాడుతున్నాడు మళ్ళా. అంటే గేర్ మార్చినట్టుగా, గేర్ మార్చేసినట్లుగా ఏం మాట్లాడుతున్నాడంటే ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అర్థమవుతుందా? అంటే నా ప్రేమ ఎలా ఉంటుందో అని ప్రభు చెప్తున్నాడు. ఆ ప్రేమ గురించి ఎందుకు ఇలాగ మాట్లాడుతూ మాట్లాడుతూ గేరు మార్చినట్టుగా, ట్రెండ్ మార్చినట్లుగా మార్చేశాడు. ఈరోజు మనం తెలుసుకుందాం, నా ప్రేమ దృఢమైనటువంటి ప్రేమ అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. మనుషుల ప్రేమకు దేవుని ప్రేమ అగాఫేకు చాలా తేడా ఉందండి. ఈరోజు నేను చెప్పే మీకు వాక్యం యొక్క అంశం ఏమిటంటే దృఢమైన ప్రేమ. Today topic of the message, dogged love. Dogged love, దృఢమైన ప్రేమ. అదేంటి, మనుషులు ప్రేమిస్తున్నారు, ప్రేమించి ఇష్టమైన వస్తువులు కావాలంటే ఇస్తున్నారు, మనుషులకి ఏది అవసరమో ప్రేమికులు చూసుకుంటున్నారు అనొచ్చు. కానీ దేవుని ప్రేమకు మానవ ప్రేమకు చాలా వ్యత్యాసం ఉంది.
దేవుడు దృఢంగా మనుషులను ప్రేమిస్తున్నాడు. ఆ దృఢమైనటువంటి ప్రేమ అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. మనకి తెలుసు, దేవుడు ముందు ప్రేమించాడా, మనం ముందు దేవుణ్ణి ప్రేమించామా? ఏమండి, ఆయనే మనల్ని ముందుగా ప్రేమించాడు. Let's go to book of first epistle of John chapter four verse ten చదువుదాం. First epistle of John chapter four verse ten.
ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమింతుము.
Yeah
ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
yeah
ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
చూస్తున్నారా? ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఎందుకట? ప్రేమ దేవుని మూలముగా కలుగును. అంటే ఈ ప్రేమకు మూలం, రూట్ అర్థమవుతుందండి. మూలాధారం, దివ్యమైన ప్రేమకు మూలాధారం దేవుడే. Praise the Lord. ఆయనే వలననే ప్రేమ అనేది కలుగుతుంది. ఆయనే మనల్ని ప్రేమించాడు. ఇదే యోహాను సువార్త రాసిన యోహానే పత్రికల్లో కూడా ప్రేమ గురించి మెన్షన్ చేస్తాడు. మీరు తర్వాత చదువుకోండి, John three sixteen, first John three sixteen ఒకే మీనింగ్లా కనబడుతూ ఉంటుంది. అంతగా దేవుని ప్రేమ గురించి వ్యత్యాసంగా మాట్లాడుతున్నాడు. అంటే మనుషుల ప్రేమకు దేవుని ప్రేమకు డిఫరెన్స్ అనేది కనబడుతుంది. ఆలోచించండి. సో దృఢమైనటువంటి ప్రేమ అంటే ఎలా ఉంటుంది? అది లోక ప్రేమలాగా అట్రాక్షన్ అయిపోయి ఒక్కసారిగా ప్రేమించేసేసి కౌగిలించేసేసుకుని తర్వాత అవసరం తీరిపోయినాక వదిలేసేసేయటం లాంటిదా? What the difference between God's love and humans love? మనకు తెలియాలి కదా. దృఢమైనటువంటి ప్రేమ అంటే ఎలా ఉంటుంది? Come to our text, John Gospel chapter fifteen. ఇక్కడ మూడు అనుభవాలు మనకు కనబడుతున్నాయి మనం చదువుకున్న ప్యాసేజ్లో. దృఢమైనటువంటి ప్రేమలో త్రీ ఎక్స్పీరియన్సెస్, ఆ మూడు అనుభవాలు ఈరోజు మనం చూడబోతున్నాం. Firstly verse fourteen, verse fifteen, verse fifteen చదవండి.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరగడు గనుక,
దాసుడు,
తా- తన యజమానుడు చేయుదానిని ఎరగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలువక
చూడండి ఈ మాటలు అర్థం చేసుకోండి.
స్నేహితులని పిలుచుచున్నాను.
దాసుడు యజమానుడు ఈ పదం వాడాడండి. ప్రేమ యజమానుడికి దాసుడికి మధ్య కూడా ఉంటుందండి. అర్థమవుతున్న విషయమే. ఇక్కడ దృఢమైనటువంటి ప్రేమలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నెంబర్ వన్, యజమానిలా ప్రేమిస్తాడు.
As a commander, as a commander, యజమానిలాగా ప్రేమిస్తాడు. ఇప్పుడు ఆలోచించేద్దాం, ఆ దాసుడికి యజమానికి ఏమండి, దాసుడికి స్వతంత్రత ఉంటుందా? చెప్పాలి. బానిసకి స్వతంత్రత ఉండదు. యజమాని ఏది చెప్తే అది చేయాలి. సొంత ఇష్టం వచ్చినట్టు చేయటానికి కుదరదమ్మా. ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు. యజమాని తాను చేయునది దాసుడు ఎరుగడు, తెలియదు. అంటే యజమాని మనస్సులో మాట బానిసకు తెలియదు. స్టార్టింగ్ ఎలా ఉంటుందంటున్నాడు? యజమానులాగా, తర్వాత మార్చేస్తాడు. Jesus loves you, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎక్కడ ఎలా ఉంది? First of all as a commander, ఒక యజమానులాగా ప్రేమించటం. అయితే అది పరిపూర్ణ ప్రేమ కాదు కదా. యజమాని మనసులో ఏముందో బానిసకి ఎప్పుడూ తెలియదండి. ఒక Matthew chapter fifteen verse twenty seven, Gospel Matthew chapter fifteen verse twenty seven.
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తన యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
ఇప్పుడు చాలామంది దేవుడు యజమానుడు, మనము బానిస అంటే యాక్సెప్ట్ చేయరు. ఆయన పెత్తనం నాకేంటి అని అన్నట్టుగా. కనాను స్త్రీ ఇక్కడ యాక్సెప్ట్ చేస్తుంది, అయ్యా మీరు యజమానులు, మేము బానిసలం. అక్కడ సందర్భం ఏమిటి? ఆమె కుమార్తె దయ్యం పట్టి బాధపడుతుంటే డబ్బులన్నీ వదిలించుకుంది, ఎక్కడా నయం కాలేదు, స్వస్థత చేకూరలేదు. ఎవరో చెప్పారు, యేసు ప్రభు గురించి విన్నది, యేసు ప్రభు దగ్గరికి వచ్చింది, యేసు ప్రభుని అడిగింది, అయ్యా నా కూతురు దయ్యం పట్టి బాధపడుతుందంటే ఏం మాట్లాడలేదు ఫస్ట్ టైం. తర్వాత శిష్యుల చేత రికమెండేషన్ చేయించుద్ది, ఆవిడ పనేంటో చూడండి అని శిష్యులు చెప్తే ఆయన ఏం మాట్లాడతాడు? నేను మా వాళ్ళకే చేయటానికి వచ్చాను తప్ప మీ వాళ్ళని బాగు చేయటానికి రాలేదని ఇండైరెక్ట్గా మాట్లాడతాడు. ఇశ్రాయేలుల కొరకే వచ్చాను తప్ప నశించిపోయిన గొర్రెలకు మీ యొద్దకు రాలేదంటాడు. కానీ అయినా సరే ప్రభువా సహాయం చేయమని అడుగుద్ది మళ్ళీ యేసు ప్రభుని. ఆవిడేమంటాడు? ఆయన ఏమంటాడు అప్పుడు? ఏ పొమ్మంటే పోకుండా కుక్కలా అరుస్తున్నా కుక్క అన్నట్లుగా మాట్లాడతాడు ఆవిడ్ని. అప్పుడు వెంటనే ఈవిడంటుంది, అయ్యా కుక్క పిల్లలు కూడా తమ యజమానులు డైనింగ్ టేబుల్ మించి తింటుండగా రొట్టెలు తింటుంటే ఆ రొట్టె ముక్కలు కింద పడతా ఉంటాయి కదయ్యా, అవి తినటానికి వచ్చినంత కుక్క పిల్లని అనుకో ప్రభువా, అవును నేను కుక్కనే అని యాక్సెప్ట్ చేస్తుంది. అప్పుడు అంటాడు, అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీ కూతురు బాగుపడిపోయింది ఇల్లు అంటాడు. Praise the Lord.
అర్థమవుతుందా? అంటే ఇప్పుడు యజమాని బానిసను ప్రేమించలేదా? ఏమండి, ప్రేమిస్తాడు. దృఢమైనటువంటి ప్రేమ అంటే ఆయన మొట్టమొదటి యజమానిలా ప్రేమిస్తాడు. కానీ యజమాని మనస్సులో మాట దాసునికి తెలియదు, బానిసలకు తెలియదండి. బానిస అంటే ఎప్పుడు ఒకే ఇంట్లో తిరుగుతూ ఉంటారు అంతే కదా, అదే కదా వాళ్ళకి పని. అదే ఇంట్లో తిరుగుతూ ఉండాలి, అదే ఇంటి పని చేస్తూ ఉండాలి యజమాని ఇంట్లో. యజమాని చెప్పింది చేయాలి తప్ప మరేది కూడా చేయకూడదు. యజమానిలాగా ప్రేమించటం. ఈ రోజుల్లో కొంతమంది యజమానులు ప్రేమించట్లేదు, బానిస కన్నా దారుణంగా చూస్తున్నారంట కొందరు. కానీ ప్రభు అన్నాడు, మునుపు యజమానిలాగా ప్రేమించాను, యాజ్ ఎ కమాండర్. ఓకే, ఇప్పుడు ఏమైపోయింది? మరలా రెండవ అనుభవానికి వెళ్దాం. యజమానిలాగా ప్రేమించాడు. రెండవదికి ఏమంటాడు చూడండి, ఇప్పుడు ఫోర్టీన్త్ వర్స్ చదువుదాం,
నేను మీకు ఆజ్ఞాపి నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
జాన్ ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్. ఓ యజమాని మళ్ళీ ఏమైపోయింది? ఫ్రెండ్ మార్చేశాడు. యజమానిలాగా ప్రేమిస్తాడు, రెండవది స్నేహితుడిలాగా ప్రేమిస్తాడు. దృఢమైనటువంటి ప్రేమ అని నేను అందుకే టైటిల్ పెట్టాను. యజమానిలాగా ప్రేమించాడు. ఇక మీరు బానిసలు దాసులని పిలువబడరు, మీరు నాకు స్నేహితులయ్యుందురు. యాజ్ ఏ కాన్ఫిడెంట్, స్నేహితుడికి మరొక పదం కాన్ఫిడెంట్. కమాండర్ లాగా ప్రేమిస్తాడు, తర్వాత కాన్ఫిడెంట్ స్నేహితుడిలాగా ప్రేమిస్తాడు. స్నేహితుడు అంటేనే మన కష్ట సుఖాలు ఎరిగినవాడు. Praise the lord. మన యజమాని ఆయనే, మన స్నేహితుడు కూడా ప్రభువే. దృఢమైనటువంటి ప్రేమ, మన కష్ట సుఖాలు ఆయనకి తెలుసు. ప్రియులారా, స్నేహితుల మధ్య రహస్యాలు ఉండవు. ఎక్కడన్నా సీక్రెట్స్ ఉన్నాయండి స్నేహితుల మధ్య? లేవు. షేర్ చేసేసుకుంటూ ఉంటారు అంతే. అయితే ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? మీకు తెలియదా? అర్థమవుతుందండి? ఆయన స్నేహితుల్లాగా ప్రేమిస్తాడు, అది కూడా విడిచిపెట్టకుండా. Book of Proverbs seventeen seventeen, it's a memorable verse.
Book of Proverbs seventeen seventeen, సామెతలు పదిహేడు పదిహేడు.
నిజమైన స్నేహితుడు
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు.
విడువక ప్రేమించును, సహోదరుడుగా
ఫ్రెండ్షిప్ డే నాడు ఎంత చక్కగా చెప్తూ ఉంటారు ఈ రిఫరెన్స్ని బాగా. రే, you are my true friend. కష్టం వస్తే ఆమడ దూరంలో ఉండేవాడు ట్రూ ఫ్రెండ్ కాదు. యజమానిలాగా ప్రేమిస్తున్నాడు, స్నేహితునిలాగా ప్రేమిస్తున్నాడు. ఈ మాటలు అర్థం చేసుకోండి. ఇప్పుడు దేవుడు అబ్రహాముని ఏమన్నాడు? నా స్నేహితుడని పిలిచాడు. విశ్వాసులకు తండ్రి అని టైటిల్ ఇచ్చాడు, కరెక్టే. కానీ నా స్నేహితుడైన అబ్రహాముకు నేను నిజము దాచెదనా అంటాడు. దేని విషయంలో? సొదొమ నాశనం చేసేటువంటి విషయంలో. ఎందుకు దాయలేకపోయాడు? స్నేహితుల మధ్య సీక్రెట్స్ ఉండవు. ఏమండోయ్, అలాగని ఈ లోకంలో మీకున్నటువంటి స్నేహితులకు మొత్తం అంతా చెప్పి మీరు మీ పరువు తీసుకోవద్దు. నిజమైన స్నేహితుడు యేసయ్య, ఆయన ప్రేమిస్తున్నాడు. సొదొమ నాశనం చేసేటువంటి విషయంలో ఎక్కడ కూడా దాయలేకపోయాడు ప్రభు. దాయలేదు, ఉన్న విషయాన్ని చెప్పేశాడు అతనితో, నా స్నేహితుడైన అబ్రహాం అన్నట్లుగా. లాజర్ విషయంలో కూడా అది జరుగుతుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అంటే ఎలాగుంటుందంటే ప్రియులరా, స్నేహితుల్లాగా. ఇప్పుడు ప్రేమ అనేటువంటి రెండు మాటలు చెప్తూ ఉంటారు. ప్రే అంటే ప్రేరేపించబడుట, మా అంటే మర్చిపోలేకుండుట అన్నట్లుగా కూడా వ్యాఖ్యానిస్తారు. ప్రేరేపించబడింది ఆయనే, మర్చిపోలేనంతగా మనల్ని ప్రేమిస్తున్నది కూడా ఆయనే. Suffering plus sacrifice, that is love అంటారు. సఫరింగ్ ఉండాలి, సాక్రిఫైస్ ఉండాలి. అంటే మన కోసం ఏదైనా సహించాలి, మన కోసం ఏదైనా త్యాగం చేయాలి. అదే ప్రేమ, నిజమైన ప్రేమ. ఈ రెండు యేసయ్యలో ఉన్నాయి, ఈ రెండు యేసుక్రీస్తులో ఉన్నాయండి. సఫరింగ్ ఉంది, సాక్రిఫైస్ ఉంది యేసుక్రీస్తు జీవితం చదువుకుంటే పిల్లలు. మరి మనలో మనము తోటి వ్యక్తిని స్నేహితుల్లాగా యేసయ్య స్నేహంలో ఉన్నటువంటి ప్రేమను తోటి స్నేహితుల్లో మనం చూపిస్తున్నామా? స్వార్థపూరితంగా ఉందా? అవసరం కోసం ఉందా? కొంతమంది చూడండి, మచ్చిక చేసుకుంటానికి వాళ్ళని కాకా పడతారు, ప్రేమిస్తున్నట్లు నటిస్తారు.
ఎందుకని? ఉనికిని కోల్పోకుండా ఉండటానికి, వారి మనుగడ సాధించటం కోసం. యేసయ్య ప్రేమ అటువంటిది కాదు. నువ్వు నేను ఏం చేయకపోయినా మనల్ని ప్రేమించాడు ఆయన. Praise the Lord. స్నేహితుడిలాగా ప్రేమి, యజమానిలాగా ప్రేమించాడు. ఎప్పుడు యజమానిలాగానే లేకుండా స్నేహితుడిలాగా కూడా ప్రేమిస్తున్నాడు. ఇది దృఢమైనటువంటి ప్రేమ అండి. ఏం సీక్రెట్స్ లేవు. స్నేహితుల మధ్య విరోధత్వం ఉండదు, ఉండకూడదు. విరోధభావం ఉందంటే వాళ్ళు స్నేహితులు కానే కారు. పిచ్చపాటిగా చెప్తానంటే, ఎరా నీ ఫ్రెండ్ మాట్లాడలేదంటే మాకు మాటలు లేవులే అంటారు. అదేంటి, చిన్న గొడవ అయిందిలే. అసలు నీ స్నేహితులంటే గొడవలు ఉంటాయా? సీక్రెట్స్ ఉంటాయా? ఏమండి, ఏమీ ఉండవు. అలా ఉంటే అది ఫ్రెండ్షిప్పే కాదు. ప్రభు అంటున్నాడు, నేను స్నేహితుల్లాగా ప్రేమిస్తాను. మీరిక దాసులు కారు, బానిసలు కారు. ఎప్పుడైతే క్రీస్తు నా సొంత రక్షకుడు, ఆయన సిలువ నా కొరకే, రక్తము చిందించింది నా కొరకే అని విశ్వసిస్తామో అప్పటికి మనం బానిసలము కాదు, ఆయన ఫ్రెండ్స్ అయిపోతున్నాం. Praise the Lord. స్నేహితుల్లాగా ప్రేమిస్తున్నాడు, విరోధత్వం ఉండదండి. This is the second experience. యజమానిలాగా ప్రేమిస్తాడు, రెండవది స్నేహితుల్లాగా ప్రేమిస్తాడు. మూడో విషయాన్ని చూద్దాం. Come to our text, verse sixteen, John fifteen sixteen.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
Yeah,
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
ఇక్కడ చూడండి, మీరు నన్ను ఏర్పరచుకోలేదు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఆయన నమ్ముకున్నాను కాబట్టి అంటాడు. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి, అది ముందు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? నువ్వు ఆయన నమ్మక ముందు నుంచే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. Praise the Lord. ఇక్కడ ఎలాంటి మాటలు కనబడుతున్నాయో తెలుసా అండి? మనము ప్రేమించకముందే దేవుడు మనల్ని ప్రేమించాడు. ఇదంత గొప్ప విషయం. మనం ఏర్పాటు చేసుకోకముందే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఇది ఎలా కనబడుతుందంటే పిల్లరా, ఆయన యజమానిలాగా ప్రేమించటం మాత్రమే కాదు, స్నేహితునిలాగా ప్రేమించటం మాత్రమే కాదు, మూడో విషయం రక్షించే భర్తలాగా ప్రేమిస్తున్నాడు. So thirdly, as a conservant husband, conservant husband, రక్షించే భర్తలాగా. ఆయన రక్షించకపోతే ఈరోజు మన బ్రతుకులు ఈ విధంగా ఉండేవి కావండి. అవమానాల పాలు, అన్యాయం అయిపోయి అస్సలు ఉండేవాళ్ళమో లేదో తెలియదు భూమి మీద. ఆయన మనల్ని రక్షించాడు.
కన్జర్వెంట్ హస్బెండ్ అంటే ప్రేమించేసి వదిలేయలేదు, పెళ్లి చేసుకుంటున్నాడు. హల్లెలూయా. కొన్ని లవ్స్ మధ్యలోనే ఆగిపోతాయి. ఏంటంటే love failure, love failure candidate అండి. ప్రభువు ప్రేమించి వదిలేయడండి. పెళ్ళి రక్షించేటువంటి భర్తగా, అంటే చివరి వరకు స్వీకరించేటువంటి ప్రేమ ఇది. తన భార్యగా స్వీకరించేటువంటి ప్రేమ ఇది. చివరి వరకు భారము భరించువాడు ఆయన. Praise the lord. అట్రాక్షన్తో జరిగేది కాదు, లోకంలో ఉన్న అఫెక్షన్తో జరిగేది కాదు. దేవుడు నీ కొరకు అన్నీ సహిస్తున్నాడు. రక్షించే భర్తలాగా ప్రేమిస్తున్నాడు ఆయన. భర్త అంటే ఏం చేస్తాడు? హత్తుకుంటాడు. ఈ భర్త ఎటువంటి వాడంటే హత్తుకుంటాడు, ఎత్తుకుంటాడు, నిత్యము నడిపించేటువంటి ప్రేమ చూపిస్తాడు ఆయన. Praise the Lord. As a conservant husband, రక్షించేటువంటి భర్త అండి. అంటే ఈ బంధం నిత్య బంధం. కొన్ని పెళ్ళిళ్ళు చాలా ఆడంబరంగా ఘనంగా జరుగుతాయి. ఘనంగా జరిగినంతగా వాళ్ళ కాపురాలు ఉండట్లేదు. అంటే పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి. కొటేషన్స్ బాగా చెప్తారు, marriages are made in heaven అని. Okay, marriages are made in heaven but some are broken on this earth. కొన్ని ఏమైపోతున్నాయమ్మా? బ్రోకెన్ అయిపోతున్నాయి. ప్రభు యజమానిలాగా, స్నేహితుల్లాగా, రక్షించే భర్తలాగా ప్రేమిస్తున్నాడు. విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టడండి ఎప్పటికీ కూడా. రక్షించేటువంటి భర్త. ఆలోచించండి. Book of Isaiah chapter fifty four verse five, యెషయా యాభై నాలుగు ఐదు చదువుకుందాం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయై ఉన్నాడు.
యా
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు.
చూస్తున్నారా? ప్రభువు మనకు భర్త, మనల్ని సృష్టించిన వాడు మనకు భర్త. భర్తను వదిలిపెట్టి తిరిగితే అది వ్యభిచారం అంటారు. సృష్టికర్తను వదిలిపెట్టి బయటికి వెళ్ళామంటే అది వ్యభిచారం. మనల్ని సృష్టించిన వాడు మనకు భర్తగా ఉన్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత ఇది. ప్రేమ అండి. దేవుని ప్రేమ ఎట్లా ఉంటుందంటే ఎప్పుడైనాను ప్రారంభించవచ్చు, కానీ అది ఎప్పటికీ అంతం కాదు. Praise the lord. దేవుడు మనల్ని ప్రేమించటం ఎప్పుడైనా ప్రారంభించవచ్చు, మనము దేవుణ్ణి ప్రేమించటం ఎప్పుడైనా ప్రారంభించవచ్చు, కానీ అది ఎప్పటికీ కూడా అంతం కాకూడదు.
దృఢమైనటువంటి ప్రేమను మన పట్ల దేవుడు చూపిస్తున్నాడు. మన సృష్టించిన వాడు మనకు భర్త. భర్త అంటే ఏంటండి? చివరి వరకు భారం భరిస్తాడు. తన భార్యకు, వధువు సంఘానికి ఏ ఆపదొచ్చినా ముందు నేనుంటానని నిలబడతాడు, అడ్డం నిలబడతాడు. అతనే భర్త. కాడిపారేసేవాడు కాదు భర్త అంటే. వ్యాధి ఎందు బాధ ఎందు అని ఎందుకు ప్రమాణాలు పెట్టారు? వాక్యానుసారంగా కలిమి ఎందు లేమి ఎందు అని, హత్తుకొందుని ఉందునని. ప్రభువు భర్తలాగా, రక్షించే భర్తలాగా మనల్ని ప్రేమిస్తాడు. పౌలు భక్తుడు ఏమన్నాడు? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఎందుకు చెప్పాడు ఆ మాట? విశ్వాసము, నిరీక్షణ ఏం తక్కువ మాటలు అవన్నీను? విశ్వాసం మామూలు విషయం అండి, లేదా నిరీక్షణ మామూలుదా, ప్రేమ మామూలుదా? కానీ మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమయే అన్నాడు. ఎందుకు చెప్పాడు ఆ మాట? విశ్వాసము, నిరీక్షణ ఈ భూమి మీద ఉన్నంత వరకే ఉంటాయండి. అర్థమవుతుందా? జీవించినంతకాలం విశ్వాసంతో జీవించాలి, జీవించినంతకాలం నిరీక్షణ, ఎదురుచూపుతోనే జీవించాలి. కానీ ఈ ప్రేమ ఉన్నదే ఈ భూమి మీద ఉంటుంది, పరలోకంలో ఉంటుంది, దేవునికి మనకి మధ్య. హల్లెలూయా. అందుకే శ్రేష్టమైనది ప్రేమయే. ఇది అంతం కాదు, ఎప్పటికీ అంతం కాదు, కాకూడదు. ఆయన భర్తలాగా మనల్ని, భార్యగా మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. దృఢమైనటువంటి ప్రేమ అంటే అదే. ఆ ద్రాక్ష తోటలో పడి వెళ్తున్నప్పుడు ఇంత మెసేజ్ ఇచ్చేసాడు వాళ్ళకి యేసయ్య. యజమానిలాగా ప్రేమిస్తాను, స్నేహితుల్లాగా ప్రేమిస్తాను, రక్షించేటువంటి భర్తలాగా ప్రేమిస్తాను. ఎంత గొప్ప సంచలనం! అంతం కానిటువంటి ప్రేమ ఇది. ఎప్పటికప్పుడు నేను ప్రేమింపబడుతున్నాను కరెక్టే, తిరిగి నేను ప్రేమిస్తున్నానా అని క్వశ్చన్ చేసుకోవాలి. ప్రభువు నన్ను ప్రేమిస్తున్నాడు, ఓకే, నేను తిరిగి ప్రేమిస్తున్నానా? భార్యాభర్త అన్న తర్వాత ఒక సైడ్ నుంచే ప్రేమ ఉండకూడదండి, బోత్ సైడ్స్ ఉండాలి. భవిష్యత్తులో ప్రియులారా, దేవుడు ప్రేమ ఎప్పటికీ మారదు. మనం ప్రేమించే విధానంలో మార్పులు వస్తున్నాయేమో, ఆయన రక్షించే భర్తలాగా ప్రేమిస్తాడు. ఈ ఆరాధన అందుకే మనం చేసేది. ప్రేమించేదను అధికముగా, నా ప్రాణప్రియుడా, ఎందుకు ఈ పదాలు పెట్టాం మనం ఆరాధనలో? ఆయన మనల్ని ప్రేమించేవాడు, దృఢమైనటువంటి ప్రేమను అందిస్తున్నాడు ఆయన.
ఆలోచించండి. నా మాటలు నేను ముగిస్తున్నాను పిల్లరా. Today topic of the message, dogged love, దృఢమైనటువంటి ప్రేమ. మూడు విధాలుగా ఇక్కడ ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. First of all as a commander, యజమానిలాగా ప్రేమించటం. రెండవది యాజ్ ఎ కాన్ఫిడెంట్, స్నేహితునిలాగా ప్రేమించటం. మూడవది యాజ్ ఎ కన్జర్వెంట్ హస్బెండ్, రక్షించే భర్తలాగా మనల్ని ప్రేమించటం చూస్తున్నాం. ఇది ఎప్పటికీ కూడా అంతం కాదు, ముగింపు ఉండదు దీనికి, ప్రేమిస్తూనే ఉంటాం. కన్నీటి ప్రవక్త జెర్మియా చెప్పిన మాట ఒకసారి గుర్తు చేసుకుందాం. Book of Jeremiah chapter thirty one verse three, thirty one verse three, ఇర్మియా ముప్పై ఒకటి మూడు.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ యెడల కృప చూపుచున్నాను.
యా, చూస్తున్నారా ఎలా ప్రేమిస్తున్నాడట? ఎస్, ఎవర్లాస్టింగ్ love, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ప్రేమించాడు కాబట్టి కృప చూపిస్తున్నాడా, లేకపోతే కృప చూపిస్తున్నాడు కాబట్టి ప్రేమిస్తున్నాడా? కృప మెయిన్. కృప చూపిస్తున్నాడు కాబట్టి మనల్ని ప్రేమిస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ప్రేమిస్తున్నాడు కాబట్టి కృప చూపించడం కాదు, ముందు ఆయన గుణం, ప్రధాన గుణం కృప చూపుట. కృపామయుడు ఆయన. కృప చూపి కృప సెంటర్ పాయింట్గా మనం పెట్టుకుంటే, సర్కిల్ గీసుకుంటే, కృప చూపిస్తున్నాడు కాబట్టి ప్రేమ చూపిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు కాబట్టి దయ, కృప ఉంది కాబట్టి దీర్ఘశాంతం, కృప ఉంది కాబట్టి మనం అంటే సహిస్తున్నాడు, కృప ఉంది కాబట్టి మన మీద కరుణ చూపిస్తున్నాడు. అర్థమవుతుందండి? కృపను బట్టే ఈ లక్షణాలన్నీ, అంతే తప్ప ప్రేమ సెంటర్ పాయింట్ అయ్యి కృప పార్ట్ అవ్వదండి ఎప్పుడు కూడా. కృప అంటే ఏంటి? మనం కష్టపడకుండా మనం వచ్చి వాకిట్లో వాలేదే కృప. అంటే మనము దేనికి అర్హులమో దాని నుండి మనల్ని తప్పించి దేనికి అర్హులమో కామో దాన్ని ఉచితంగా ఇవ్వడమే కృప. మనం దేనికి అర్హులో, మన క్వాలిఫికేషన్ బేసిక్గా నరకానికి, దేవుడు దాన్ని తప్పించేసి దేనికి అర్హులము కాము పరలోకాన్ని, దాన్ని ఉచితంగా ఇస్తున్నాడు కృప. మన పాపం కొరకు మన రక్తం చిందించలేదు ఆయన, ఆయన రక్తం చిందించాడు. కృప. విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే యేసుక్రీస్తునే ప్రేమించు తప్ప ఈ లోకాన్ని కాదు. దృఢంగా నిన్ను ఒక యజమానిలాగా, స్నేహితునిలాగా, రక్షించే భర్తలాగా ప్రేమిస్తున్న యేసునే ప్రేమించు తప్ప లోకాన్ని ప్రేమించుకు. ఒకవేళ లోకాన్ని ప్రేమిస్తే లోక పాపం నిన్ను పట్టుకుంటుంది, నిన్ను విడిచిపెట్టదు. లోక పాపం పట్టుకుంటుందండి.
ఈ మాటలు మర్చిపోవద్దు పిల్లరా.